లో మొదలైంది అమెరికా, అది మన ఇండియాకి వచ్చింది పంతొమ్మిది వందల తొంభైలో. కాన్సెప్ట్ వెస్టీజ్ కాదు, డైరెక్ట్ సెల్లింగ్ కాన్సెప్ట్ మన ఇండియాలోకి వచ్చినప్పుడు నేనే వచ్చిన అనుకోండి, ఫారెన్ నుంచి నేను వచ్చిన భారతదేశంలోకి. నేను రాగానే ఇగో ఈ సార్ కలిసిండు నాకు, ఏం పేరు నేను పేరు సంతోష్ కలిసిండు. భారతదేశంలో ఫస్ట్ టైం నాకు ఈయనే కలిసిండు. నేను డైరెక్ట్ సెల్లింగ్ పట్టుకొని వచ్చిన. కాన్సెప్ట్ ఏంటిది ఏం చెప్పలే నాకు. సంతోష్ ఓ పదివేలు కట్టు అని అడిగింది. నేను ఇలా కొంచెం రిలేషన్ లెక్క ఫ్రెండ్ లెక్క అనుకోండి, తెలిసిన వాళ్ళకే చెప్తాను ఏం చెప్పి పదివేలు కట్టు అని అడిగిన. ఎందుకు ఏందని అడగకుండా పదివేలు కట్టి నేను, నీతో పాటు ఇంకొక ఇద్దరు కట్టి అని అడిగిన. ఇద్దరు ఇద్దరు కట్టించిండు. ఈయనకి ఎమ్మటే ఇరవై వేలు పడ్డాయి ఒక వారం లోపల. ఇప్పుడు సంతోష్ నుంచి వాళ్ళ దోస్తులకు పోయే మెసేజ్ ఏంటిది? పదికి పదికి ఇగో ఇదే పోయింది, అదే జరిగింది, అదే పోయింది. అంతకుముందు మోసాలు జరగలే కాబట్టి జనాలు కూడా తెలియదు. పదికి ఇరవై వస్తున్నట్టు ఎవరైనా కడతారు కదా. ఎవరి తాతకు తగ్గట్టు లక్షల్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి మూతులు మొత్తం గాలిలేక ఇండస్ట్రీ మీద ఒక దుమ్మెత్తిపోయడం స్టార్ట్ చేసింది. ఫేక్ కథ. పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల ఇరవైలో మొదలైన కాన్సెప్టే వేరు. అది ఎవరు ఇక్కడికి వచ్చి చెప్పలే. నువ్వు మునుగు ఇద్దరు ముంచు, దీన్ని హైలైట్ చేసి రెండు వేల పదహారు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు వరకు ఈ మోసాలు జరిగినాయి. నేను ఆ డేట్ మీకు ఎందుకు చెప్పినా అంటే అదే డేట్ రోజు భారత ప్రభుత్వం అసలు డైరెక్ట్ సెల్లింగ్లో మోసాలు జరిగే అవకాశమే లేదు, మన దేశంలో జనాలు ఎందుకు మోసపోతున్నారు, ఎందుకు మోసపోతున్నారు అంటే ఒరిజినల్ ఎందుకు మనం చెప్పలే కదా. ఫస్ట్ జనాలు గవర్నమెంట్ వైపు నుంచి ఐదు వందల నోటు ఇట్లా ఉంటుందని ఎవరికైనా చెప్తే డూప్లికేట్ నోటు ఆడు గుర్తు పడతాడు, అవునే కదా? ఐదు వందల నోటు ఇట్లా ఉంటుంది నువ్వు చెప్పకముందే ఏ నోటు ఇచ్చినా అదే ఒరిజినల్ అనుకుంటారు కదా.
ఆయన నెత్తి వస్తుంది క్లారిటీ.
ఇప్పుడు వచ్చి పదివేలు కట్టమంటే, నేను వచ్చి ఇరవై వేలు కట్టమంటే అన్ని నమ్ముతారు జనాలు.
ఒక ఫైవ్ మినిట్స్ చాలు.
అది నమ్మొద్దు అంటే ఒరిజినల్ ఎందుకు నువ్వు చెప్పాలి కదా, చెప్పాలి అని చెప్పి పదమూడు పేజీల గైడ్ లైన్స్ ఇచ్చారు. ఇప్పటికి.